హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి మటన్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది, అలాగే ఫుల్ గ్రేవీతో, అలాగే మంచి టేస్ట్తో ఈ రెసిపీ అయితే ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అన్నట్టు మన వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 2-3 స్పూన్స్కి అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. నేనైతే ముప్పావు కిలో మటన్కి ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 3 అయితే కట్ చేశానండి. ఇలా కట్ చేసిన ఆనియన్స్ని బాగా దోరగా వేగించేసుకోవాలి. ఇలా వేగించుకుంటే మనకి ఇదిగోండి, నాకైతే ఇక్కడ ఆనియన్స్ వేగుతున్నాయి. ఈ లోపు నేనైతే మటన్ అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఒక 3 టైమ్స్ మటన్ కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నానండి. ఇంకా ఆనియన్స్ వేగిన వెంటనే మటన్ అయితే వేసేసుకున్నాను. ఈరోజు ఈ మటన్ రెసిపీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. నేనైతే మసాలా కూడా అప్పుడే గ్రైండర్ చేసి, కర్రీకి కావాల్సిన గ్రేవీకి కావాల్సిన మసాలా కూడా అప్పుడే గ్రైండర్ చేసి పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నాను. సో ఇంకైతే ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఒకసారి మటన్ అయితే ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, మనం అల్లం వెల్లుల్లిపాయ వేసిన పేస్ట్ మొత్తం మటన్ అంతా కలుపుకొని ఒక 20 మినిట్స్ అయినా మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కుక్ చేసుకుంటే మటన్ అనేది చక్కగా ఉడుకుతుందండి. అలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన వెంటనే మళ్ళీ మనం ఉప్పు, కారం, నూనె వేసేసి నీళ్ళు వేసేసి మూత పెట్టేయటం వల్ల మనకి టేస్ట్ అనేది ఉండదు, అలాగే మటన్ అనేది ఉడకదండి. సో గట్టిగానే ఉంటుంది పీసు. ఇంకా నేనైతే ఇక్కడ 20 మినిట్స్ అయితే ఉడకబెట్టేసాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి. సో చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఉడకబెట్టంగానే మనకి ఇందులోంచి వాటర్ అనేది వస్తుంది మంచిగా. అలా వాటర్ వచ్చిన తర్వాత మనకి మటన్ సగం కుక్ అయిపోయినట్టేనండి నాకైతే ఇక్కడ. సో ఇప్పుడు దీనికి కూరకు సరిపడగా కారం అయితే వేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్కి అయితే కారం వేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ కారం అండి. ఇది అమ్మ నాకు సంవత్సరానికి సరిపడగా కారం అయితే ఆడిచ్చిస్తుంది. సో ఆ కారాన్ని నేనైతే యూజ్ చేస్తాను. బయట ప్యాకెట్ల కారం అయితే అసలు ఎప్పుడూ కూడా వాడలేదండి. అది హెల్త్ పరంగా అయితే మంచిది కాదు కదా. సో మీరు కూడా తప్పకుండా హోమ్ మేడ్ కారాన్ని యూజ్ చేయండి. ఇది నాకు కావాల్సినంత నేను తీసేసుకొని డబ్బాలా వాడుకోవడానికి కొంచెం పక్కన పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. మనకి సంవత్సరం అంతా అలానే ఉంటుంది, రంగు రుచి ఎక్కడ అన్నది మారదు. ఇంకా మనకి ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉన్నట్టే ఉంటుంది కారం అయితే. ఈ టిప్ మీ అందరికీ నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నేను చిటికెడు పసుపు కూడా వేసేసుకున్నాను. కారం వేసేసుకున్నాను కదా, ఇప్పుడే మనం చూసుకోవాలి కారం సరిపోయిందా లేదా అన్నది. సో ఇంకొంచెం కారం అయితే పడుతుంది నాకైతే. ఇక్కడ నేనైతే కారం వేసాను, బట్ ఇంకా కొంచెం పడుతుంది. సో అందుకని నేను ఇంకొక స్పూన్కి అయితే కారం వేసుకుందామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మరో స్పూన్కి అయితే కారం వేసుకుంటున్నానండి.
కొంచెం మసాలా కూరలు అన్నప్పటికీ, ఎన్వి కూరలు అన్నప్పటికీ మనకు కారం ఉప్పు అనేది కూడా ఎక్కువగానే పడుతుంది కదా. ఇక్కడ కారం కూడా వేసుకున్నాను, మరో స్పూన్ అయితే కారం వేసుకున్నాను. సో ఇప్పుడు ఇదంతా కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవటమేనండి. నాకైతే ఇది కుక్ అవ్వడానికి కరెక్ట్గా నాకు 20 మినిట్స్ టైం అయితే పట్టింది. సో చూస్తున్నారు కదా, నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను, ఎక్కువ కూడా వేయలేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ మటన్ నుంచి వాటర్ వస్తుంది కదా. సో ఆ వాటర్తోనే నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నాకు ఈ లోపు ఇది ఉడికేలోపు నేను మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, పచ్చి మసాలా. సో చూస్తున్నారు కదా, చెక్క, లవంగ, జాజికాయ, యాలకులు, ధనియాలు, జీలకర్ర, ఇవి నేను వేసుకునే మసాలా అండి మటన్లోకి. చాలా బాగుంటుంది ఈ మసాలాతో. మీరు మసాలాతో ప్రిపేర్ చేసి mutton curry వండితే గ్రేవీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇవి పొడి చేసుకున్న తర్వాత ఒక గుప్పిడికి జీడిపప్పులు అయితే పౌడర్లా చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్లా చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు మటన్ కూడా కుక్ అయింది, వాటర్ అనేది దగ్గరగా అవుతుంది కదా. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే నేను ముందుగా పొడి చేసుకున్న జీడిపప్పు పౌడర్ని, అలాగే జీడిపప్పులు మనం పొడి చేసుకోవచ్చు, లేదంటే ముందుగా నానబెట్టుకొని పేస్ట్లా కూడా చేసుకోవచ్చండి. పేస్ట్లా చేసుకుంటే మనకి గ్రేవీ అనేది అడుగంటేస్తుంది. అలా అడుగట్టకుండా మనకి గ్రేవీ అనేది మంచిగా టేస్ట్గా వచ్చేలాగా ఇలా నేనైతే పౌడర్లా చేసుకుంటానండి. ఎవరిష్టం వాళ్ళది, నేనైతే పౌడర్లా చేస్తాను. సో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి. నేను ఫస్ట్లో అయితే ఉప్పు అయితే వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేయటం వల్ల మటన్ అనేది ఉడకదు, అందుకని చెప్పేసి నేనైతే ఉప్పు వేయలేదు. ఇప్పుడే దంచి పెట్టిన మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను, హోమ్ మేడ్ మసాలా. ఇది మటన్ మసాలా మాత్రమేనండి, హోమ్ మేడ్ మటన్ మసాలా. సో ఇంకా ఇదంతా వేసిన తర్వాత మసాలా, ఉప్పు, జీడిపప్పు పౌడర్ ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మనకి పీసుకు పట్టేటట్టు మొత్తం అంతా గ్రేవీ అంతా కలిసేలాగా కలుపుకోవాలండి చక్కగా. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇంట్లో ఫ్రెష్ మేగడ ఉంటుంది కదండి, పాల మీద మేగడ కానీ పెరుగు మీద మేగడ కానీ అదొక 2 స్పూన్స్కి అయితే వేసుకుంటే ఇప్పుడు అసలైన టేస్ట్ అనేది వస్తుందండి. మీరు ఇలా వేసి మసాలా కర్రీస్ ఏ అయినా చేసినా చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ రెగ్యులర్గా పాల మీద మేగడ తీసి, పెరుగు మీద మేగడ తీసి ఒక ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని ఉంచుకుంటాను. కూరలు టేస్ట్గా ఉండాలంటే మనం ఒక స్పూన్కి ఇలా మేగడ కూడా వేసుకుంటే, ఫ్రెష్ క్రీమ్ మేగడ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి కూరలు. అలాగే మనకి కూర అనేది కలర్ఫుల్గా ఉంటుంది, కూర అనేది మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో చూసారు కదా, ఇదంతా వేసేసాను కదా. ఇప్పుడైతే మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మీ ఇంట్లో కస్తూరి మేతి ఉంటుంది కదండి, అది నలిపేసి బాగా చేత్తో నలిపేసి వేసేసుకోవచ్చండి. లేదా కస్తూరి మేతి లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో కస్తూరి మేతి ప్లేస్లో మనం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు నేనైతే కస్తూరి మేతి ఉంది నా దగ్గర, నేనైతే కస్తూరి మేతి వేసాను టేస్ట్ కోసం. నేను ఈ కూరలో ఎటువంటి టేస్టింగ్ సాల్ట్లు కానీ ఏమీ వేయలేదండి, న్యాచురల్గా వండాను. సో చూసారు కదా, నాకు ఇక్కడ అయితే ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది, కూర గ్రేవీ అనేది చక్కగా దగ్గరగా అయితే వచ్చేసిందండి. ఇంకా మనకి సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడం ఎంతో టేస్టీగా ఉండే mutton curry. Thanks for watching friends.